ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఎన్నికల కౌంటింగ్ అయితే మొదలైపోయింది. ఎన్నికల కౌంటింగ్ వేళ CM జగన్ కార్యకర్తలకు, వైసీపీ శ్రేణులకు సంచలన ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కౌంటింగ్కి ముందు వైసీపీ శ్రేణులకు CM జగన్ కీలక సూచన. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు కొన్ని గంటల ముందు A P C M Jaganmohan Reddy Twitter వేదికగా పార్టీ నాయకులందరికీ కూడా ఒక సందేశాన్ని అందించారు. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ గొప్ప పోరాట స్ఫూర్తిని చాటారన్నారు. జూన్ నాలుగున జరిగే కౌంటింగ్ ప్రక్రియలో కూడా అదే స్ఫూర్తిని కొనసాగించాలని పిలుపునిచ్చారు. ప్రజలు తమకు వేసిన ప్రతి ఓటుని వైఎస్ఆర్సీపీ ఖాతాలో పడేలాగా అప్రమత్తంగా వ్యవహరించాలని, అలా చేసి వైసీపీకి అఖండ విజయాన్ని చేకూరుస్తారని ఆశిస్తున్నానన్నారు. ఈ ఎన్నికల్లో మన పార్టీ కార్యకర్తలందరూ గొప్ప పోరాట స్ఫూర్తిని చాటారు. రేపు జరగనున్న కౌంటింగ్ ప్రక్రియలో కూడా అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ ప్రజలు మనకు వేసిన ప్రతి ఓటును మన పార్టీ ఖాతాలోకి వచ్చేలాగా అప్రమత్తంగా వ్యవహరించి పార్ట్ మన పార్టీకి అఖండ విజయాన్ని చేకూరుస్తారని ఆశిస్తున్నానంటూ CM జగన్ అయితే ట్వీట్ చేశారు. అయితే ఇక్కడ పులివెందుల్లో పరిస్థితి చూస్తే పులివెందుల్లో పరిస్థితి చూసినట్లయితే ఏపీలో సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్లో CM జగన్మోహన్ రెడ్డి ఆధిక్యం అయితే కొనసాగిస్తున్నారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపులో ఆయన ముందంజలో ఉన్నారు. ఇక కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నుంచి వైఎస్ జగన్ పోటీ చేశారు. Why not one seventy five అంటూ ఎన్నికల బరిలోకి దిగిన ఆ పార్టీకి పోస్టల్ బ్యాలెట్లో బిగ్ షాక్ తగిలిందంటున్నారు. వన్ సెవెంటీ ఫైవ్ అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాల్లో టీడీపీ అభ్యర్థులు ఆధిక్యంలో కొనసాగుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పోస్టల్ బ్యాలెట్ ద్వారా నాలుగు లక్షల అరవై ఒక్క వేల తొమ్మిది వందల నలభై ఐదు ఓట్లు నమోదయ్యాయి. నూట రెండు నియోజకవర్గాల్లో పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు రెండు రౌండ్లు ఆల్మోస్ట్గా పూర్తిగానుంది. ఇక నలభై ఎనిమిది నియోజకవర్గాల్లో మూడు రౌండ్లు, ఇరవై ఐదు నియోజకవర్గాల్లో నాలుగు రౌండ్లలో లెక్కింపు ఉంటుంది. ఈ లెక్కింపులో ప్రస్తుతానికి టీడీపీ అభ్యర్థులు ముందంజలో కొనసాగుతున్నారు. వైసీపీ అభ్యర్థులు వెనుకంజలో ఉన్నారు. చివరి వరకు మరి ఫలితాలు ఎలా ఉంటాయో చూడాల్సి ఉందని అయితే తెలుస్తున్నారు. ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగులు ఈసారి ఎలక్షన్లో చాలా పెద్ద పాత్ర అయితే పోషించినట్లుగా అయితే తెలుస్తుంది.